నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, టమాటా చెట్లకి ఛాంపియన్ టమాటా మొలకలు అన్నమాట ఇవి. ఈ చెట్లకి ఈ రోజుకి ముప్పై మూడు రోజులు అన్నమాట. ఇప్పుడు కాండం అయితే సూపర్గా డెవలప్ అయిందన్న. కాండంతో పాటు పక్క రెపట్లు అంటే సైడ్ బ్రాంచెస్, పూత పింది సూపర్ గ్రోత్ అయితే వచ్చిందన్న. కాసిన ప్రతి పూత పిండి అవ్వడానికి రెడీగా ఉంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. రైతులు వాడారు, రిజల్ట్ చూశారు, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా చూస్తారని ఆశిస్తున్నా. దయచేసి చెప్పే మెథడ్ను కంపల్సరీ ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్న గ్యారంటీ పక్కా, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. చూడండి, రైతు రెండు ఎకరాల్లో సాగు చేశారు, సూపర్ గ్రోత్ అయితే వచ్చిందన్న. ఫ్లవర్ సెట్టింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ సూపర్ గ్రోత్ అయినా కింద నుంచి పై వరకు ఫ్లవర్స్ అయితే సూపర్గా సెట్ అయ్యాయి. మనకి వేరు వ్యవస్థ అనేది దృఢంగా ఉంటే చెట్టు ఏపుగా పెరగడానికి ఆస్కారం ఉందన్న. వేరు వ్యవస్థ దృఢంగా రావాలంటే నేను చెప్పే మెథడ్ మీరు కంపల్సరీ వాడండి. దానికంటే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి పది మంది రైతులకి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా. చూడండి, ఈ రైతుకు నేనే చెప్పాను, నాటిన పదహైదు రోజుల తర్వాత విట్రో కంపెనీ వారి తక్షణ అనే ఆర్గానిక్ వాడారన్న. ఎకరాకి రెండు వాడాడు, సూపర్ రిజల్ట్ అయితే వస్తుందన్న. పూత పిండి డ్రాప్ అనే ప్రసక్తే ఉండదు. ఎకరాకి రెండు రెండు వాడుకోవాలి, హండ్రెడ్ లీటర్ వాటర్లో కలుపుకొని. చూడండి రైతన్నలారా, ఇది తక్షణ ఒక లీటరు మూడు వందల ఎనభై ఎనభై రూపాయలన్న. ఎకరాకి రెండు రెండు వాడుకోవాలి. డ్రిప్పుల ద్వారా ఒక లీటరు హండ్రెడ్ లీటర్ అన్న, డ్రిప్పుల ద్వారా ఒక లీటరు, స్ప్రేకి ఒక లీటర్ అన్న. హండ్రెడ్ హండ్రెడ్ లీటర్ కలుపుకోండి ఒక లీటర్కి, సూపర్ గ్రోత్ అన్న.